హాయ్ అండి, welcome back to my channel K S village vlogs. ఈరోజు వచ్చేసి వీడియో ఏంటంటే గోంగూర పులిహోర. ఈ గోంగూర పులిహోరని ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ గోంగూర పులిహోర కోసం ముందుగా మూడు గ్లాసుల బియ్యాన్ని తీసుకోవాలండి. మూడు గ్లాసుల బియ్యాన్ని తీసుకొని వాటిని ఒక టూ టైమ్స్ వాష్ చేసుకొని బియ్యానికి ఎసరు పోసుకోవాలి. ఎసరు ఎలా పోసుకోవాలంటే గ్లాస్ బియ్యానికి రెండు గ్లాసుల వాటర్ని యాడ్ చేసుకోవాలి. మనకు రైస్ అనేది పొడపొడలాడుతూ రావాలంటే ఈ రైస్లోనే మనము కొద్దిగా ఆయిల్, కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. ఇలా వేసుకోవడం వలన రైస్ అనేది పొడపొడలాడుతూ ఉడుకుతుందనమాట. ఇలా వేసుకొని మనం రైస్ని ఉడికించుకోవాలి. ఉడికించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక కళాయి పెట్టుకోవాలి. ఈ కళాయిలో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ అనేది కొంచెం హీట్ అయిన తర్వాత ఇందులో ఒక అర స్పూన్ వరకు మెంతుల్ని వేసుకోవాలి. మెంతులతో పాటుగా ఒక రెండు స్పూన్ల శనగపప్పును వేసుకోవాలి. అలాగే ఒక రెండు స్పూన్ల మినపప్పును కూడా వేసుకోవాలి. మినపప్పుతో పాటుగా ఒక స్పూన్ జీలకర్రను వేసుకోవాలి. జీలకర్ర వేసుకున్న తర్వాత ఒక అర స్పూన్ వరకు మిరియాలని వేసుకోవాలి. జీలకర్ర, మినపప్పు, శనగపప్పు, మిరియాలు ఇవన్నీ కొంచెం వేగిన తర్వాత ఇందులోనే మనము ఒక రెండు స్పూన్ల ధనియాలను కూడా తీసుకోవాలి. ఈ ధనియాలను కూడా కొద్దిగా వేగిన తర్వాత ఇందులోనే మనము ఒక ఐదారు వరకు ఎండుమిర్చిని తీసుకోవాలి. ఇవ వీటన్నింటినీ బాగా వేయించుకోవాలి. గోంగూర పులిహోరలో ఈ పప్పులు వేయడం వలన ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి. ఇలా వేయించుకొని వీటిని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు మనము గోంగూర పులిహోర కోసం గోంగూరని తీసుకుందాం. ఇక్కడ నేనైతే మూడు కట్టల గోంగూరను తీసుకున్నాను. గోంగూరని బాగా వాష్ చేసి తీసుకున్నాను. ఇప్పుడు మనము పప్పులు వేయించుకున్న కళాయిలోనే ఇంకొద్దిగా ఆయిల్ వేసుకొని ఈ గోంగూరని ఉడికించుకోవాలి. గోంగూర పులిహోరలో గోంగూరతో పాటుగా కొంచెం ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును కూడా వేసి ఉడికించుకోవాలండి. దీనివలన టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు ముందుగా మనం రైస్ని ఉడికించుకున్నాం కదా, అది ఉడికిన తర్వాత దానిని ఇలా చల్లారబెట్టుకోవాలి. ఇలా చల్లారబెట్టుకోవడం వల్ల అన్నం పొడి పొడిగా ఉంటుందన్నమాట.
అన్నాన్నంతా వేరే గిన్నెలో తీసుకొని ఇలా చల్లార్చుకోవాలి. ఇప్పుడు మనము వేయించుకున్న పప్పులు ఉన్నాయి కదా, వాటిని మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకొని ఆ పప్పుల్ని రైస్లో కలుపుకోవాలి, పప్పుల పొడిని. ఇప్పుడు గోంగూర కొంచెం ఉడికిన తర్వాత ఇందులోనే మనం ముందుగా చింతపండుని నానబెట్టుకున్నాం కదా, అది కూడా వేసి ఉడికించుకోవాలి. గోంగూర చింతపండు ఇవి రెండు దగ్గరికి ఉడికించుకోవాలి. ఇవి ఉడికిన తర్వాత వీటిని చల్లారబెట్టుకొని దీన్ని కూడా మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు మనము గోంగూర పులిహోర తాలింపు కోసము స్టవ్ పైన కళాయి పెట్టుకోవాలి. కళాయి పెట్టుకొని అందులో ఒక నాలుగు పావుల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని ఇందులోనే తాలింపు గింజలు, శనగపప్పు, జీలకర్ర, మినపప్పు, ఆవాలు అవన్నీ వేసుకోవాలి. అలాగే ఇందులో ఒక ఆరేడు వరకు ఎండుమిర్చి, అలాగే ఒక ఐదారు పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలి. అలాగే ఇందులో మనము ఒక యాభై గ్రాముల వరకు పల్లి గింజల్ని వేసుకోవాలి. వీటన్నింటిని బాగా వేయించుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఒక ఐదారు రెమ్మల వరకు కరివేపాకును వేసుకోవాలి. కరివేపాకు ఎక్కువ వేసుకుంటే చూడ్డానికి చాలా బాగుంటుందండి పులిహోర. అలాగే ఇందులో ఇంగువ కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒక రెండు స్పూన్ల వరకు పసుపు వేసుకోవాలి. అలాగే మనకు టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ అనేది రైస్లో వేసుకున్నాం కాబట్టి ఇందులో నేను ఒక నాలుగు స్పూన్ల వరకు వేసాను. తర్వాత ఇందులోనే మనం మిక్సీ చేసుకున్న గోంగూర ఉంది కదా, దాన్ని వేసుకొని ఒక వన్ మినిట్ వరకు అలా వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం రైస్లో ముందుగా పట్టుకున్న పప్పుల పొడి వేసుకున్నాం కదా, దాన్ని కలుపుకోవాలి. దాన్ని కలుపుకొని అలాగే ఈ తాలింపునంతా రైస్లో వేసుకొని రైస్కి పట్టించాలి.
రైస్కి అంతా ఈ తాలింపుని పట్టించేస్తే మనకి గోంగూర పులిహోర అనేది రెడీ అయిపోతుందండి. ఇది చాలా ఈజీగా చేసుకోవచ్చండి. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మనకి ప్రసాదాలకు కూడా చేసుకోవచ్చండి. చింతపండు పులిహోర అంటే దాన్ని ఉడికించడానికి కొద్దిగా టైం పడుతుంది కదా, దీన్ని అయితే ఈజీగా చేసుకోవచ్చు. ఈ గోంగూర పులిహోర అనేది మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.